డిస్కషన్ పెట్టాం. అయ్యా మంత్రి గారు ఈ పథకం అమలు చేశారు, బాగుంది, ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది, ఇంక వీళ్ళకి అందలేదు, ఈ సమస్య ఉంది, ఈ సమస్యను మీరు అధిగమించండి అంటే welcome తీసుకుంటాం. కానీ పథకాలే అమలు చేయలేదు, కార్యక్రమాలే ఇవ్వలేదు అని చెప్పి దుర్మార్గంగా మాట్లాడుతుంటే చాలా బాధ కలుగుతుంది అధ్యక్ష.
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు,
అధ్యక్ష, నేనేమంటానంటే మీరు
ఎల్ఓపి
అధ్యక్ష, మీరు వచ్చి తమరు వచ్చి మంత్రులు స్టేట్మెంట్ ఇవ్వాలి, సభ్యులు మాట్లాడిన తర్వాత అని చెప్పారు. అది ముందు వచ్చి కాదు అని అనుకున్నాం, కానీ అది సాంప్రదాయం అన్నారు కాబట్టి మంత్రులు స్టేట్మెంట్ ఇవ్వమని మంత్రులు స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు చెప్పినవన్నీ కూడా సభ్యులు అన్నారు, సభ్యులు మాట్లాడారు. సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మీరు ఏదైనా తప్పు మాట్లాడి ఒక ఎందుకు లేదు, ఏం మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఏం మాట్లాడారు?
పేరు తీసుకున్నారు కాబట్టి నేను లేచాను, లేకపోతే లేవను. నేను లేవలసిన అవసరం లేదు, చెప్పవలసినప్పుడే చెప్తాను, మాట మాటకి నేను లేవను. నా పేరు తీసుకున్నాడు కాబట్టి నేను లేచాను. అది.
అది పేరు తీసుకుంది కూడా,
ఇజ్రాయల్ కూర్చోండి.
ఒక నిమిషం,
ఇజ్రాయల్ గారు కూర్చోండి.
పేరు తీసుకుంది కూడా, సభ్యుడి పేరు తీసుకుంది కూడా మీరు అన్ని మాటలు అన్నారని చెప్పారు తప్ప మీరు అన్న మాటలు అన్నాడని చెప్పలే. మీరు పబ్లిక్గా సభల్లో ఏం మాట్లాడారో, ఏదైతే రికార్డులుగా పత్రికలు దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసావో ఆ విషయాన్ని మాట్లాడారు తప్ప నేను అబద్ధాలు చెప్తే, అసత్యాలు చెప్తే అప్పుడు మాట. ఇంకోటి అధ్యక్ష, సీనియర్ సభ్యులు 6 సార్లు ఎమ్మెల్యే అని ఇందా చెప్పారు, ఇంతకుముందు మంత్రులు చేశారు. మీకు సిగ్గుండాలంటే సిగ్గు ఏ ప్రభుత్వానికి ఉందో, ఏ నాయకులకు ఉందో, ఎవరు మాట ఇచ్చి మాట తప్పారో, ఎవరు సిగ్గుమాలిపోయి ఉన్నారో రాష్ట్ర ప్రజలు తెలుసు అధ్యక్ష. మీరు ఇచ్చే ఎంతసేపు అన్నారు super six super hit. What is super six super hit అంటే ఏంటి? ఆరు పథకాలు చేసిన తర్వాత అప్పుడు సక్సెస్. మాకు తెలిసిన తెలుగులో తెలుగు భాష, మాకు తెలిసిన తెలుగు భాష అది. మరి మీరు అరకొరగా మూడు కార్యక్రమాలు చేసి అరకొరగా ఇంకా ఇంకా అవి చేస్తామని చెప్తున్నారు. ఓకే, అయితే చూద్దాం, ఇంకా 3 కార్యక్రమాలు చేయాలి కదా. How it is super six super hit? సామాన్యుడికి అంత జ్ఞానం లేదు అధ్యక్ష. రాష్ట్ర ప్రజలు అందరూ చెవిలో పోటుకు ఉన్నారు, అందరూ ప్రజలందరూ. చెప్పండి అధ్యక్ష, అధ్యక్ష, అది మా ప్రజలు అడుగుతారు, దానికి క్లారిఫికేషన్ అడుగుతున్నాం. అది చెప్పని అడుగుతుంటే ఎందుకు కోపం అయిపోతారు? ఎందుకు కోపం అయిపోతారు మీరు? ఎందుకు మీకు సహనం వస్తుంది, అసహనం వస్తుంది? ఎందుకు సహనం కోల్పోతున్నారు? ఎందుకు సహనం కోల్పోతున్నారు అధ్యక్ష? నాకు అర్థం అవట్లే. మరి
అధ్యక్ష, super six super hit కాదు, సూపర్ డూపర్ హిట్.
Please please please
మేమిచ్చిన పథకాలు, మేమిచ్చిన హామీలు అమలు చేశాము కాబట్టే మొన్న ఒక సంవత్సరం తరువాత మీ నాయకుడు జిల్లాలో 2 ZPTC ఎన్నికలు జరిగితే ప్రజలు వన్ సైడ్గా మీకు డిపాజిట్లు రాకుండా తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే మేమిచ్చినటువంటి హామీలన్నీ అమలు చేశాం, ప్రజలు హ్యాపీగా ఉన్నారు కాబట్టే ఆ రిజల్ట్ వచ్చిందని కూడా గ్రహించాలి. మీరు ఈ రోజు నుంచి సూపర్ హిట్ కాదు అధ్యక్ష, super six super duper hit అని చెప్పి మీరు మాట్లాడాలి.
please. Okay LOP గారు ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, అధ్యక్ష, మంత్రి గారు ఏం మాట్లాడుతుందో నాకు అర్థం అవుతుంది అధ్యక్ష. దయచేసి అపార్థం చేసుకోవద్దు. కానీ రెండు వచ్చి జడ్పీటీసీ గెలిచామంటారు. రెండు ఏంటిది ఏంటిది ఏంటిది?
ప్లీజ్. మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కూర్చోండి,
నేను మాట్లాడిన నేను లేనదిగా ఎందుకంత అసహనంగా ఉన్నారు? ఎందుకంత అసహనంగా ఉన్నారు?
అచ్చెన్నాయుడు గారు కూర్చోండి.
ఎందుకు సహనం కోల్పోతున్నారు? ఎందుకు వాస్తవాల్ని జీర్ణించుకోలేకపోతున్నారు? ఎందుకు వాస్తవాలు జీర్ణించుకోలేకపోతున్నారు? ఏంటి అంటున్నారు అధ్యక్ష? ఎన్నికల్లో వచ్చినప్పుడు మీ నాయకుడు కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి. కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి, మర్చిపోకండి. కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి. అప్పుడు మీ నాయకుడు అక్కడ ఎమ్మెల్యే, చంద్రబాబు నాయుడు గారే ఎమ్మెల్యే, అది కూడా మేము గెలిచాం. కాబట్టి ఎప్పుడు అడగండి, వెళ్ళి ఇలా ఆఫీస్కి వెళ్ళి తీయండి రికార్డు. ఏంటి ఇది కాదు అధ్యక్ష, ఈ విషయం కాదు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
నాయుడు గారు,
అయిపోయినా ఉండండి, అయిపోయినా.
నామినేషన్లు కూడా వేయించలేదు. మొన్న జరిగిన ఎలక్షన్ అధ్యక్ష 11 నామినేషన్లు పడ్డాయి, 11 నామినేషన్లు పడ్డాయి. తెలుగుదేశం,
ప్లీజ్
వైఎస్ఆర్సిపి, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ఇండిపెండెంట్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగింది కాబట్టే 11 మంది నామినేషన్లు వేశారు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్న రిజల్ట్ అది. కుప్పం election అధ్యక్ష, కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు, కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు.
please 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 please.
ఆ రోజు ప్రజాస్వామ్యం లేదు, నామినేషన్ వేసే అవకాశం లేదు.
LOP గారు, ఎల్ఓపి గారు ప్లీజ్, మంత్రి గారు కూర్చోండి.
నామినేషన్ వేస్తే మధ్యలో పేజీలు కూడా చింపి వ్యవహరించి ఈ రోజు దాని గురించి మాట్లాడుతుంటే అర్థం పర్థం లేకుండా ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే ఊరికింటే ప్రశ్న లేదు.
అచ్చెన్నాయుడు గారు కూర్చోండి, అచ్చెన్నాయుడు గారు కూర్చోండి.
మాకివ్వండి, వాస్తవాలు చెప్తాం.
ఆ రోజు మీరు ఏ పార్టీకైనా నామినేషన్ వేయించారా? ఎవరైనా నామినేషన్ వేయడానికి రావడానికి ధైర్యం చేశారా? మొన్న అధ్యక్ష ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని పార్టీలు, కాంగ్రెస్ వేశారు, వైసీపీ వేసింది, కమ్యూనిస్ట్ పార్టీలు వేశారు, ఇండిపెండెంట్లు వేశారు, సామాన్య పౌరుడు వేశాడు. అప్పుడు ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది. మీరు ఎప్పుడైనా మీ 5 సంవత్సరాల్లో ఏ ఎలక్షన్ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడైనా జరిపిస్తే దాన్ని మీరు ఉదాహరణగా మాట్లాడితే స్వీకరిస్తాం.
కూర్చోండి అచ్చెన్నాయుడు గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
కాదు అధ్యక్ష, దయచేసి మీ ద్వారా మంత్రులకి మేమందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
మాధవరావు గారు, మాధవరావు
మీ ద్వారా మాకు అభ్యంతరం లేదు, మేము ఏం మాట్లాడుకున్నాం మాకు అభ్యంతరం లేదు. కానీ సమయం పాటించి సభ్యులు చెప్తుంది వినిన తర్వాత మీరు మాట్లాడండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మధ్యలో ఇంటరప్షన్ చేస్తామంటే ప్రజాస్వామ్యం చేతితో తీసుకుంటాం, అవసరం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునేది లేదు. మేము కూడా మీరు అన్నారు కదా అలాగే చెప్తున్నాం. కాదు, ఎవరికి సమాన హక్కులు ఉంటాయి సభలోను, మరి పెద్దలు ఉన్నారు, పెద్దలందరికీ తెలుసు. మేము దానికి అతిమించి వెళ్తే సభ్యులు మాట్లాడినప్పుడు రాసుకోండి, చెప్పండి మీ సమయం వచ్చినప్పుడు, లేకపోతే దానికి కాపీ చెప్పండి. అంతేగాని అతను చెప్పింది వచ్చి కాదంటే ఉద్యోగాలు మేమే ఇచ్చామంటే ఉద్యోగాలు మీ నిన్న ఏదో సూపర్ సక్సెస్ పెట్టుకున్నారు, 15,000 ఉద్యోగాలు ఇచ్చారు, ఓకే. మేము ఈ సమయానికి మేము 1,50,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఈ సమయానికి 1,50,000 ఉద్యోగాలు ఇచ్చాం మేము. ఈ సమయానికి ఈ సంవత్సరాలు కాబట్టి 1,50,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఇప్పుడు మా బుధకీర్తిలో చదువుకుంటే కదా ప్రభుత్వం తాలూకు బాధ్యతలు, ప్రభుత్వం బాధ్యత.
ప్లీజ్ ప్లీజ్ సార్ కూర్చోండి.
కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్
ఇంకొద్దండి సార్, వద్దండి. ఇంకా మంత్రి గారు చర్చ ముందుకెళ్దామండి.
ఏంటి 1,50,000 సార్.
మళ్ళీ 1,50,000 ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష. 1,50,000 ఉద్యోగాలు ఇచ్చారు. అందులో వాళ్ళ కార్యకర్తలకి వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చారు. అధ్యక్ష పోనీ కనీసం అధ్యక్ష కనీసం వీళ్ళు కార్యకర్తలకి ఇచ్చినటువంటి ఆ ఉద్యోగాలు కూడా వీళ్ళకి అధికారంలో ఉన్నప్పుడు రెన్యూలు కూడా చేయలేదు అధ్యక్ష. ఆ ఉద్యోగాలు కూడా తీశారు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఆ ఉద్యోగాలు తీశారు, రెన్యూలు కూడా చేయలేదు.
ప్లీజ్ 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 కూర్చోండి.
ఈరోజు నిన్న అధ్యక్ష, నిన్న ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి వచ్చిన వెంటనే నిన్న ఎలాగా అపోజిషన్ లీడర్ గారు ఇక్కడ రాలేకపోయారు మీటింగ్కి, నిన్న పిలిచాం, నిన్న సభకు కూడా పిలిచాం, రాలేదు. కనీసం ఇక్కడికి వచ్చిన తర్వాత మొదట్లేసి చాలా శబాస్, నిన్న 17,000 ఉద్యోగాలు ఇచ్చారు, ప్రభుత్వం మంచి పని చేసిందని ఒక మాట మంచి మాట చెప్తారని విన్నాం. 1,50,000 ఏం ఉద్యోగాలు, ఏ ఉద్యోగాలు అవి, ఏ ఉద్యోగాలు అవి?
ప్లీజ్ ప్లీజ్
మేము 5.5 లక్ష ఇచ్చాం.
ప్లీజ్ ప్లీజ్ ఇజ్రాయల్ గారు కూర్చోండి.
దురదృష్టం ఏంటంటే సార్ అధ్యక్ష, దురదృష్టం ఏంటంటే ఏ ఉద్యోగం ఇచ్చాము సరే మేము ఉండడమో మీరు ఉండడమో అది రేపు చెప్తారు. దురదృష్టం ఆలోచన లేకుండా అది చెప్పిన ఏ అంశం మేము మాట్లాడుతాం తెలుసుకోకుండా ఎక్కువగా ఏదో ఉన్నాం కదా మేము మాట్లాడాలంటే కాదు. మేము 1,50,000 ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి ఈ సమయానికే ఇచ్చి ఇందాక అమెండ్మెంట్ కూడా పెట్టారు మనోహర్ గారు డిప్యూటీ సీఎం గారి తాలూకు తరఫున. ఏమని ఒక డిపార్ట్మెంట్ నుంచి కాదు ఇంకో డిపార్ట్మెంట్కి. వాళ్ళందరూ మా కార్యకర్తలా? వాళ్ళందరూ మా కార్యకర్తలా చెప్పండి? ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఈ విలేజ్ సెక్రటరీలు అందరూ మా కార్యకర్తలా? ఇదా అది ఎక్కడండి కార్యకర్తలు అంటే ఎలాగండి? అది దయచేసి ఈ ధర్మం అండి, ఉద్యోగస్తుడికి ఆపాదించిన పార్టీని ఇదా?
ప్లీజ్ ప్లీజ్ కంటిన్యూ.
కాబట్టి దయచేసి మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మీ మంత్రులు రాసుకోండి, మాకు అభ్యంతరం లేదు. సాంప్రదాయం కాదు మీ మధ్యలో ఇంటర్వ్యూ చేస్తాంటే మీరు చేయండి, అదే సాంప్రదాయాన్ని ఉపయోగించి అదే వర్తిస్తుంది.
కూర్చోండి.
కాబట్టి ఆ సాంప్రదాయం వద్దనేది నా కోరిక, అధ్యక్షుని కోరుతున్నాను.
ఎల్ఓపి గారు కూర్చోండి. ఓకే, ప్లీజ్ ప్లీజ్ ఇజ్రాయల్ గారు కంటిన్యూ.
వారు ఆ ప్రభుత్వానికి మహిళలంటే చాలా గౌరవం అధ్యక్ష. మొన్న కూడా నారా లోకేష్ గారు చాలా గంభీరంగా చెప్పారు అధ్యక్ష.